అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంటే భారతదేశ చరిత్రలో చివరికి వరదలు వచ్చిన దాని ద్వారా ఒక అవినీతి వరదల ద్వారా ఒక అవినీతి చేయొచ్చు అని చెప్పని ఈ రోజు భారతదేశ చరిత్రలో ఒక కొత్త ఉదాహరణ తీసుకొచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీ అందరి గారు తెలిసే ఉంటుంది విజయవాడ నగరంలో దాదాపుగా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు వరదల వల్ల లక్షలాది మంది ప్రజానికం వేలాది కుటుంబాలు అనేక మంది నష్టపోతే ఈరోజు వరదల్ని వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఒక పబ్లిసిటీ స్టంట్గా అదేవిధంగా వరదల ద్వారా వచ్చిన విరాళాలని తెలుగుదేశం పార్టీ నాయకులు జేబులో వేసుకునే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలిస్తానని చెప్పి చెప్పుకుంటున్నాం అంటే చాలా ఆశ్చర్యకరంగా ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఉండి చిన్న చిన్న వాళ్ళుగానే ఉండి చిన్న చిన్న పిల్లలు పిల్లలుగానేవ్వండి వరదలలో నష్టపోయిన వాళ్ళకి మేము సాయం చేయాలి అని చెప్పని రూపాయి రూపాయి కూరబెట్టిన చిన్న వాళ్ళు గారా వరదల కోసం డబ్బులు ఇస్తే ఈరోజు ఆ డబ్బుల్లో గరా ఆ ఇచ్చిన విరాళలో గ అవినీతి చేసింది ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కూటమి ప్రభుత్వం వరదలకు కార్పులై వరదలు వస్తున్నాయని చెప్పి ముందే తెలిసిన ఈరోజు వాళ్ళు ఇల్లు కాపాడుకోవటం కోసం ఈరోజు విజయవాడ నగర నగరాన్ని అదే విధంగా ప్రజానికానికి తీవ్ర అన్యాయం చేసింది రోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఎన్నో కష్టాలు పాప అనేక మంది మనుషులు చనిపోయి ఆర్థికంగా అనేక మంది నష్టపోయి ఈరోజు రూపాయి రూపాయి కూరగట్టుకుని ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నా టీవీ కొన్నా అని చెప్పని చాలా మంది పాపం జీవితాంతం కష్టపడి సామాన్లు అన్ని గారు చెరిపోతే ఈ రోజుకి ఒక్కరికి న్యాయం చేయకుండా ఈ రోజు ఒక్కరి గురించి ఆలోచించకుండా కేవలం మీడియా ద్వారా వాళ్ళకు సంబంధించిన మీడియా ద్వారా అబద్ధాలు చెప్పే కార్యక్రమం ఈ రోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా కోటమ్మ ప్రభుత్వంలో జరుగుతాయి వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకున్నారు మాకు విరాళాలు అని చెప్పాను అవును మేమందరం గారు సంతోషిస్తాం ఇచ్చిన వాళ్ళందరం గారు మేము మెచ్చుకుంటున్నాం కానీ పాపం వాళ్ళు ఇచ్చిన విరాళాలు ఏవైనా ఎవరి జేబులోకి వెళ్ళి చివరికి వరదల్లో గారు మీరు అవినీతి చేశారా అని చెప్పంటే మేము చాలా ఆశ్చర్యంగా ఉన్నాం ఒకసారి మనం కనుక చూసుకుంటే వాళ్ళు రిలీజ్ చేసిన ఎక్స్పెండిచర్ తాలూకా టెంపరీ అకామిడేషన్ కి దాదాపుగా కోటి నలభై లక్షలు ఖర్చు పెట్టారు ఎక్కడిచ్చారు ఎవరికి ఇచ్చారు ఎక్కడ ఏర్పాటు చేశారు టెంపరీ అకామిడేషన్ ఒక్క శిబిరంలో మీరు ఏర్పాటు చేశారని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తున్నాం ఏమైపోయింది ఆ కోటి నలభై లక్షల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళింది చూపించండి పలానా అకామిడేషన్ మేము ఏర్పాటు చేశామని చెప్పి నగరంలో ఉంది లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ మేము ఏర్పాటు చేశామని చెప్పి ఒక్క అకామిడేషన్ చూపించండి ఒక్క అకామిడేషన్ ఏర్పాటు చేయాలి కోటి నలభై లక్షలు మీ జేబులోకి వెళ్ళిపోయింది అదేవిధంగా భోజనాలకి దాదాపుగా మూడు వందల అరవై ఎనిమిది కోట్లు మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారంట వరదలు వచ్చిన వారం రోజుల పాటు ప్రజానికానికి ఒక మంచినీటి ప్యాకెట్ గారు మీరు ఇవ్వలేదు ఒక పాల ప్యాకెట్ మీరు ఇవ్వలేదు ఒక భోజనం ప్యాకెట్ మీరు ఇవ్వలేదు ఏం చేశారా మూడు వందల అరవై ఎనిమిది కోట్లు అది ఎవరి జేబులోకి వెళ్ళింది అంటే వేస్తే మీరు చెప్పిన ఆరు లక్షల మందికి లెక్క వేస్తే ఒక్కొక్క మనిషికి రెండు రెండు వందల నలభై ఐదు రూపాయలు ఖర్చు పెట్టినట్టు అంటే మనం ఫైవ్ స్టార్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్ నుంచి భోజనం తీసుకొచ్చాం వాళ్ళకి ఆ మూడు వందల అరవై అరవై ఎనిమిది కోట్లు అవినీతి అదేవిధంగా మంచినీటికి ఇరవై ఆరు కోట్లు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొవ్వొత్తులకి అదేవిధంగా అగ్గిపెట్లకి ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారు ఈ రోజుకి పాప ఇళ్లలో దీపాలు వెలిగించుకోకుండా అనేక మంది అక్కడ జనాభా ఇబ్బంది పడుతుంటే మీరు మేము కొవ్వొత్తు ఇచ్చామని దీపాలు ఇచ్చామని చెప్పని ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టామని చెప్పని చెప్పుకుంటున్నారు అదే విధంగా శానిటేషన్ కి యాభై ఒక్క కోట్లు ఖర్చు యాభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టామంటున్నారు రాష్ట్రం నుంచి అనేక మంది శానిటేషన్ వర్కర్స్ రప్పించారు వాళ్ళకి సరైన భోజనం పెట్టాల వాళ్ళకి సరైన అకామిడేషన్ ఇవ్వలా ఈ రోజుకి మా విజయవాడ నగరంలో సింగనగర్ ప్రాంతం కానివ్వండి మొత్తం ద్వారా ఇంకా బురదమయంగా ఉంది దాదాపుగా ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు మేము ఖర్చు పెట్టామని చెప్పుకుంటున్నారు ఏం చేశారు ఈ డబ్బులని ఎవరు ఖర్చు పెట్టారు ఒక పక్క ప్రజానికమేమో ఈ రోజు గారు అనేక ఇబ్బందులు పడుతూ మాకు న్యాయం జరగలేదు మాకు న్యాయం చేయండి చేయండి అని చెప్పని రోజు ప్రతి ఒక్కరి గారు బతులు అరుకుంటుంటే వాళ్ళ కష్టాలు చూడకుండా వాళ్ళ బాధలు చూడకుండా ఈ రోజు మీ మీడియా సమావేశాల్లో లేకపోతే మీ మీడియా ద్వారా అబద్దాలు చెప్తూ డబ్బులు ఇవ్వకుండానే డబ్బులు ఇచ్చేసాం ఇచ్చిస్తామని చెప్పని అబద్దపు ప్రచారాలు చేస్తూ వాళ్ళ కష్టాల్ని వాళ్ళ ఇబ్బందుల్ని బయటికి తెలియకుండా ఈ రోజు వాళ్ళ గొంతు నొక్కుతాను ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అని చెప్పి అందరికీ చెప్పు ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ నాయకులుగానే ఉండి లేకపోతే వాళ్ళ కార్యకర్తలు ఎమ్మెల్యేలు జనాల దగ్గరికి వెళ్తుంటే ప్రతి ఒక్కరి గారు ఛేదరించుకుని అసహించుకుని మీకు ఓట్లేసి మేము తప్పు చేసాం మీకు మిమ్మల్ని గెలిపించి మేము తప్పు చేసాం అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించుంటే ఈ రోజు మేము ఇన్ని ఇబ్బందులు పరేవాదం కారని చెప్పి ప్రతి ఒక్కరి గారు చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వాలంటీర్ వ్యవస్థ ఉండేది సచివాలయం వ్యవస్థ ఉండేది ఈ రోజు ఏ సచివాలయం పరిధిలో ఏ క్లస్టర్ పరిధిలో ఎంతమంది ఇబ్బంది పడ్డారు ఎంతమంది కష్టాలు పడ్డారని చెప్పింది మొత్తం లిస్ట్ అంతా తీసుకొచ్చి మాకు కావాల్సిన సాయం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసేవారు మీకు ఓట్లేసి మిమ్మల్ని నమ్మి మోసపోయామని చెప్పని ఈరోజు ప్రతి ఒక్కరు గారా రోజుల మీరు కలిసింది జనాభా ఒక కష్టాలు ఈ రోజు ప్రతి ఒక్కరు గారు చెప్పడం వారికి జరుగుతాయి మేము ఒకటే అడుగుతున్నాం నిజంగా మీరు ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు అనుకోండి ఎవరికి ఇచ్చారు కాంట్రాక్టు భోజన కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు మంచినీటి కాంట్రాక్టులు ఎవరికి ఇచ్చారు కొవ్వొత్తులు క్యాండిల్ కాంట్రాక్టులు ఎవరికి ఇచ్చారు ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చి అన్న కోట్లు మీరు ఖర్చు పెట్టారని చెప్పి మాకు ఈరోజు మీరు అందరు గారా రిలీజ్ చేయాలి రిలీజ్ చేయండి పేపర్ రిలీజ్ చేయండి ఎవరికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ ఈ ఈరోజు నిజంగా చాలా బాధాకరం విషయం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ప్రతి రోజు గారు వేలాదిగా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా మేము పదివేలు ఇస్తాం ఇరవై ఐదు వేలు ఇస్తాం ఎవరికి ఇచ్చారు ఎంతమందికి ఇచ్చారు అరాకొరా ఇచ్చేసి చేతులు దులుపుకుని డైవర్షన్ పాలిటిక్స్ లో మీ అందరు మీ పనిలో ఉన్నారు ఒక పక్క మా జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర చూస్తే వాళ్ళందరు గారు ఎండల్లో నుంచుని మాకు సాయం చేయండి మాకు మా ఒక ఇన్విటేషన్ డబ్బులు ఇవ్వండి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పని వేలాదిగా అక్కడ ప్రజానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు ఎవరన్నా వాళ్ళ గురించి పట్టించుకుంటున్నారు ఎవరన్నా వాళ్ళ గురించి కాదు మీకు ఇస్తాము మేము చేస్తామని చెప్పి ఎవరన్నా ఒక హామీ ఇస్తున్నారా రోజు ఎవరైతే ఇబ్బంది పడుతున్న ప్రజానికో ఉన్నారో ఎవరైతే మా ఇంకా భరద సాయం రాని ప్రజానికో ఉన్నారో వాళ్ళందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు వాళ్ళందరి గారా అండగా ఉంటామని చెప్పి అందరికీ చెప్తూ ఈరోజు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా మతం పేరుతో కులం పేరుతో మీరు రాజకీయాలు చేసినా నాకు తెలిసి ఈ నాలుగు నెలలు మీ పరిపాలన దేశంలో ఏ పార్టీకి ఏ ప్రభుత్వం రాని పేరు మీకు వచ్చింది కేవలం నాలుగు నెలల్లోనే ప్రజానికి అందరు గారు తలకేలు బాదుకుంటున్నారు ఎందుకు వీళ్ళకి ఓటేసావా ఎందుకు వీళ్ళని గెలిపించావా అని చెప్పిన విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజానికి ఉన్నారు తప్పకుండా ఈరోజు మీరు చేసిన అవినీతి ఏ రూపంలో అయితే చేశారో ఏ విధంగా అయితే మీరు ఇచ్చారో అవన్నీ గారు మీరు బయట పెట్టాలి అవన్నీ గారు మీరు ప్రజల ముందుకు చూపించాలి విరాళాలు అన్ని గారు ఏం చేశారు మీరు చూపించాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ అదే విధంగా ఎవరికైతే వరద సాయంలో డబ్బులు రాలేదో వాళ్ళందరూ సరఫు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తుంది అండగా అమృష్ సందర్శ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం